హాయ్ అండి అందరికీ. ఈరోజైతే మా ఊర్లో వారితో కలిసి దసరా పండగ సెలబ్రేట్ చేసుకోవడానికి కొండపైకి వెళ్తున్నాము. మేమైతే రెండుసార్లు పండగ చేసుకుంటాం. ఫస్ట్ది ఎప్పటిలాగే వాహనాలకు చేస్తాం కదా, యథావిధిగా అలా చేసుకుంటాం. రెండవది అయితే ఊర్లో వాళ్ళతో కలిసి అందరూ సరదాగా చేసుకుంటాం. ఇప్పుడైతే మా ఊర్లో వాళ్ళతో కలిసి చేసుకునే పండగని ఈ వీడియో ద్వారా మీకు చూపిస్తాను. ఇదిగోనండి, ఇదే ఆ ప్లేసు, దసరా పండగ చేసుకునే ప్లేస్ అన్నమాట. ఆ పైన గుడి ఉంది, ఆ గుడి మీకు చూపిస్తాను. ముందుగా మేమైతే వంట పెట్టుకోవడానికి పుల్లల్ని ఈ తీసుకుంటున్నాం. వాతావరణం కూడా అనుకూలించట్లేదు. పైన వరుణుడు కరుణిస్తాడో ఏటో చూడాలి ఎంతవరకు ఉంటుందో. మేమైతే ఇప్పుడు గుడికి వెళ్ళడానికి రెడీ అయ్యామన్నమాట. చూడండి, ఇలాగే ఉంటుంది. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, డిష్గా ఉంటుంది అనమాట. చాలా నీట్గా నడుచుకుంటూ వెళ్ళాలి. ప్రతి సంవత్సరం ఇక్కడే చేస్తామట. ఇది మా ఆనవాయితీ, ఇప్పటి నుంచి చేసుకుంటూ వస్తున్నారు. ఇక్కడ నీళ్ళు కూడా చాలా బాగా వస్తున్నాయి కదా, కాళ్ళు కడిగేసుకొని వెళ్ళాలి. అలాగా పైన ఉంది గుడి. కొబ్బరికాయలు క్లీన్ చేసుకోవాలన్నా ఏదైనా ఇక్కడే బాగుంటుంది. వాటర్ కూడా ఇక్కడ ఎప్పుడు అనుకూలంగా ఉంటుంది. ఈ వాటరే మా ఊర్లలోకి వెళ్తుంది పైపుల ద్వారా. ఇదేనండి గుడి. ఇక్కడ మేము పూజలు చేసుకుంటాము ప్రతి సంవత్సరం. మా రాజుగారు అయితే ఏం కోరికలు కోరుకుంటున్నారో మాకు తెలియదు. పూర్వం మా వాళ్ళు అయితే ఇక్కడ డప్పులు భజనలతో వచ్చేవాళ్ళంట. ఈసారి అయితే లేదు అలాంటిది. నేనైతే మన యూట్యూబ్ ఛానల్ తొందరగా సక్సెస్ని అందుకోవాలని కోరుకుంటున్నాను. పైనుంచి చూస్తే ఇలా ఉందండి వ్యూ. చూడండి ఎంత బాగుంది కదా. కిందన మా వాళ్ళు వంటలు చేస్తున్నారు. మా వాళ్ళు అయితే ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చిలు అన్నీ కట్ చేస్తున్నారు. ఎండుమిర్చి కూడా ఉంది. కట్ చేయండి రా నీట్గా.
చాలే చికెన్.
ఈ పండగకైతే మేము చికెన్ అయితే కట్ చేయించుకున్నాం అనమాట. చూడండి, ఆల్రెడీ ఉల్లిపాయలు అయితే వేగిస్తున్నారు మా వాళ్ళు. వంట కుక్కలు అనమాట వీళ్ళే. చికెన్ అయితే వేస్తారు. అవతల అన్నం వండుతున్నారు. మిగతా వాళ్ళు అలా చూస్తున్నారు ఎప్పుడు వండుతారా అని.
గుడిలోని మా గ్రామస్తులంతా కూడి మేము పోతరాజు గుడిలోని దసరా పండుగని చేస్తున్నాము. మా గ్రామస్తులు అంతా కూర్చొని మరి ఆ ఆడ మొగ కలిసి అందరు కూడా ఇక్కడ రమ్మని ఇక్కడ వంటలు చేస్తున్నారు కాబట్టి కుర్రవాళ్ళు మరి ఈ సంవత్సరానికి మరి మేము దసరా పండుగని చేస్తున్నాం. ఈ గ్రామంలో మేము మున్సాబు కాబట్టి మేము చెప్తున్నాము, ఏర్పాటు చేస్తున్నాం. ఈ ఊరు వారు కాకుండా ఇతర గ్రామం వాళ్ళు వచ్చినా సరే ఇక్కడ గ్రామంలోని మేము అన్నం వండి సత్తర్పం పెట్టే విధానము చేస్తాం. ఈ సంవత్సరానికి పోతురాజుకి ఇంకా కొండంత కోడని కోడి పుంజు కోసి కొబ్బరికాయలతోని మేము ఇక్కడ పూజ కార్యక్రమాలు చేస్తున్నాము. కాబట్టి చేసిన తర్వాత ఈ గ్రామస్తులంతా అన్నం వండేసి ఇక్కడ అందరు కూడా తిని అప్పుడు మూడు గంటల వరకు ఇక్కడ కార్యక్రమం.
ఏ ఏ తమ్ము ఏరా నీ అరే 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 నువ్వు ఎలాగ నెత్తిలో పెట్టుకుంటే కూడా అలాగా సార్. ఏరా ఏరా స్లో స్లోగా ఓకే మచ్చా, okay okay, very good very good. మీకు ఎక్కడన్నా పెద్దలు కాతే మీకే.
మా దండుపాళ్యం బ్యాచ్ అయితే ఇక్కడ కూర్చొని సొల్లేసుకుంటున్నారు. అందరు హాయ్ చెప్పండి రా. ఇదైతే నాటుకోడి అన్నమాట. నాటుకోడి పుంజు కోసారు.
అంటే ఇలా చేస్తారన్నమాట.
నాతో పాటు కలిసి మా గ్రామస్తులు సభ చేసుకుంటున్నాము. అత హాయ్ చెప్పు.
ఏ నో నో నో
ఏంటంటే బైలోర్ బై రోడ్ బై రోడ్.
తినేసి.
Like, share,
చూశారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు మరెన్నో వస్తాయి. అంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Like, subscribe.
Thank you for watching.
Yeah.